రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో ఎన్నికలు ఏవైతే రేపు 11వ తారీఖు జరుగుతున్నాయో, వచ్చే నెల 11వ తారీఖు నాడు ఆ ఎన్నికల సందర్భంగా నా సొంత నియోజకవర్గమైన పాలేరు నియోజకవర్గంలోని ఏదులాపురం మున్సిపాలిటీ నుండి 5, 6 డివిజన్లలో కొన్ని గంటల క్రితం వేలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారానికి శంఖారావం పూరించాం. దీంట్లో భాగంగా 5వ డివిజన్ నుంచి భానోత్ ప్రసాద్ గారు, 6వ డివిజన్ నుంచి వేమిరెడ్డి శివాదేవి గారు, ఇద్దరిని మీ అందరి కోరిక మేరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ అభ్యర్థులుగా నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న 5వ డివిజను ప్రముఖ నాయకులు, కార్యకర్తలకు, 6వ డివిజన్లోని ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, నా తోబుట్టువులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ ఎన్నికల్లో ఎదుల్లాపురంలో 32 డివిజన్లు ఉన్నాయి. ఈ 32 డివిజన్లో అన్నం తినేటప్పుడు ఒకటో అరో మెతుకు ఎట్లయితే కింద పడుతుందో, ఒకటో అరో మెతుకు జారి పడాలే తప్ప నాకు తెలిసి ఈ ఎదుల్లాపురంలోని 32 డివిజన్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. నాకు పూర్తి నమ్మకము, విశ్వాసము ఉంది. మీ దీవెనలతో ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రజానికంతో పాటు పట్టణ ప్రాంతంలో ఉండే ప్రతి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అభివృద్ధిని కూడా ఎక్కడా కుంటు పడకుండా ప్రతి పేదవాడికి అందిస్తున్న సంగతి మీకు తెలియంది కాదు.
ఆనాటి ధనిక తెలంగాణ రాష్ట్రంలో దొరల పాలనలో పేదవాడికి ఎన్ని ఇబ్బందులు కలిగాయో మీకు తెలియంది కాదు. కేవలం వారి స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం, వారి అకౌంట్లు నింపుకోవటం కోసం కార్యక్రమాలు చేపట్టారే తప్ప పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా, పేదవాడికి భరోసా ఉండే విధంగా, పేదవాడికి అండదండలుగా ఉండే విధంగా ఆనాటి ప్రభుత్వ పాలన జరగలేదు. రెండు పర్యాయాలు మాయమాటలు చెప్పారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చేంత వరకే మాయమాటలు చెప్పారే తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత వారి స్వలాభం కోసమే, వారి స్వార్థం కోసమే పనిచేయటం సరిపోయింది. దానికి నిదర్శనమే కూలిపోయిన కాళేశ్వరం లాంటి లక్షలాది కోట్లతో కట్టిన ప్రాజెక్టులు. అదే మీ దీవెనలతో వచ్చిన ఈ ప్రజా ప్రభుత్వం పేదవాడికి అండగా ఉంటానని చెప్పి పేదవాడి సంక్షేమాన్ని మర్చిపోకుండా నిత్యము పేదవాళ్లలోనే ఉంటూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిరంతరము పేదవాడికి అండదండలుగా పనిచేస్తుందని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. ప్రతి ఇంటికి అర్హులైన పేదవాళ్లకి రేషన్ కార్డులు కొత్త ఇచ్చాం. పాత రేషన్ కార్డులో ఎవరి పేరైనా లేకపోతే కొత్త పేరు చేర్చాం. పెద్దోళ్ళు తినే సన్న బియ్యం అర్హులైన నా పేద ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించాం. పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు ఆనాటి 10 సంవత్సరాల పాలనలో పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే పేదవాడికి ఇల్లు ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడికి ఇల్లు ఆనాటి ప్రభుత్వంలో ఇలా. కానీ ఈ పేదవాడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే 4.5 లక్షల ఇల్లు రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్లతో ఇచ్చాం. మన ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా 587 ఇళ్ళు ఇచ్చాం. ఇది మొదట పెడితే రేపు ఏప్రిల్ నెలలో మళ్ళీ ఇస్తాం. ఇంకా 3 సార్లు అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయలు ఉచితంగా 4 విడతల్లో ఇస్తాం.
అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా నా ఏదులాపురం మున్సిపాలిటీలో కూడా అర్హులైన పేదవాళ్లకి ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు ఇంకా ఉన్నారు. ఆ అర్హులైన పేదవాళ్ళకు కూడా ప్రభుత్వ భూముల్లో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. అంతేకాదు, మౌలిక వసతుల్లో భాగంగా డ్రైన్లు, సిమెంట్ రోడ్లు ఈ ఎదుల్లాపురంలో ఇప్పటికే కనీ విని ఎరగని రీతుల్లో వేశాను. రాబోయే రోజుల్లో ఈ ఎదుల్లాపురం మున్సిపాలిటీని రాష్ట్రంలో రోల్ మోడల్ మున్సిపాలిటీగా చేసే బాధ్యత నాదే. మీ దీవెనలతో శాసనసభ్యుడిని అయ్యాను. మీ దీవెనలతో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంచి మంత్రిని అయ్యాను. ఇళ్ళిచ్చే మంత్రిని నేనే, ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని నేనే. కాబట్టి నా పేద కుటుంబాల్ని, నా తోబుట్టువుల్ని, నా ఆడబిడ్డల్ని ఈ ప్రభుత్వంలో 100కి 100% పేదోడి కష్టం తెలిసిన మీ ఇంటి పెద్ద కొడుకు సీనన్నగా ప్రతి ఒక్క కష్టాన్ని నా కష్టంగా భావించి మీకు నిత్యము అందుబాటులో ఉంటూ మీకు అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3, 4, 5, 6, 25 డివిజన్లలో ఖమ్మం సూర్యాపేట రోడ్డుపై నాయుడుపేట హనుమాన్గుడి నుండి వార్తా ఆఫీస్ వరకు డ్రైన్లు, డివైడర్లు, సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఖమ్మం మహబాద్ రోడ్డుపై నాయుడుపేట హనుమాన్గుడి నుండి నాయుడుపేట బైపాస్ సర్కిల్ వరకు 4 లైన్ల రోడ్లు, మొదటిది 6 కోట్లు, రెండవది 4 కోట్లు, అంతర్గత సిమెంట్ రోడ్లు 39, 5 కోట్ల 8 లక్షలు. ఖమ్మం సూర్యాపేట R&B road నుండి యోగానంద సాయి ఆశ్రమం వరకు 1,50,00,000 రూపాయలు, సిసి డ్రైన్లు 116 లక్షలు, Mahabad cross road junction Indiramma colony park అభివృద్ధి వరకు 73 లక్షలు, అంగన్వాడీ భవనాలు 4 61 లక్షలు. రమారమి ఈ డివిజన్లలో గడిచిన 2 సంవత్సరాలలో 19 కోట్ల 74 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం.
అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే మున్నేరు వాగు పొంగి ఈ ప్రాంతంలో అనేక ఇళ్లు మునిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని శాశ్వత పరిష్కారం కోసం 680 కోట్ల రూపాయలతో యుద్ధ ప్రాతిపదిక మీద రిటైనింగ్ వాళ్ళు కడుతున్నాం. వచ్చే వర్షాకాలం నాటికి ఆ రిటైనింగ్ వాళ్ళు కూడా పూర్తి చేసే బాధ్యత నాదే. అంతేకాదు, ఇక్కడ ఎఫ్సిఐ గోడం ఉంది. ఈ ఎఫ్సిఐ గోడం ఉండటం వల్ల నిరంతరము ఈ ప్రాంతంలో పురుగులు వస్తున్నాయి. ఆ పురుగులతో నా కుటుంబ సభ్యులు చాలా ఇబ్బంది పడుతున్నారని అనేక పర్యాయాలు నాకు చెప్పారు. తప్పకుండా ఆ గోడముని ఇక్కడ నుంచి మార్పించే బాధ్యత నాదేనని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తమ్ముళ్ళు అడుగుతున్నారు మున్నేరు పక్కన 3 ఘాట్లు కావాలని. తప్పకుండా ఈ రిటైనింగ్ వాళ్ళు కట్టేటప్పుడే ఆ ఘాట్లు కూడా 3 ఏర్పాటు చేపిస్తానని ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాను. రేషన్ షాపు పెద్దగా ఉంది, దానివల్ల కుటుంబ సభ్యులందరూ ఇబ్బంది పడుతున్నారు. దాన్ని రెండుగా చేస్తే బాగుంటుందని స్థానికులు అడుగుతున్నారు. తప్పకుండా దాన్ని కూడా రెండుగా విడగొట్టే కార్యక్రమాన్ని ఆ శాఖ కూడా నా కిందకే వస్తుంది, దాన్ని కూడా చేసే కార్యక్రమాన్ని చేపడతాను. చివరగా మీకు చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఈ ఎన్నికల్లో ప్రత్యర్థులు అనేక మంది మీ దగ్గరకు వస్తారు, సొల్లు కబుర్లు చెప్తారు. స్థానిక ఎమ్మెల్యేని నేనే, మంత్రిని నేనే, ముఖ్యమంత్రి మనోడే, ఎంపీ మనోడే, ప్రభుత్వం నీది. ఏ పని చేయాలన్నా, ఏ పని కావాలన్నా, ప్రభుత్వం నుంచి ఏది సాధించాలన్నా మీ దీవెనలో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా హస్తం గుర్తు మీదేసి అత్యధిక ఓట్లతో ప్రసాదన్నని, అదే రకంగా శివాదేవక్కని ఇద్దరిని మంచి ఓట్ల మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీంట్లో టెంపుల్ సిటీలో గ్రీన్లాండ్, జిమ్ ఏర్పాట్లు కూడా మిత్రులు అడుగుతున్నారు. దాన్ని కూడా ఒక్క టెంపుల్ సిటీలోనే కాదు, ఈ ప్రాంతంలో పార్కు విషయంలో కానీ ఇతరత్ర అభివృద్ధి విషయాల్లో అన్నిటిలో తప్పకుండా నా ఆడబిడ్డలు కూడా అక్కడ అడుగుతున్నారు. వాటన్నిటినీ పూర్తి చేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న టెంపుల్ సిటీ వాస్తవ్యులకు, సింగరేణి కాలనీ వాస్తవ్యులకు, సాయి ప్రభాత్ నగర్ వాస్తవ్యులకు, గ్రీన్ కాకతీయ వారికి, అభయ టౌన్షిప్ కి, పెద్ద తండా కాలనీకి, కేబీఆర్ నగర్ కి, RTC colony, green Kakatiya park, వీరందరికీ ఈ రెండు డివిజన్లో ఉండే ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకి ఈ వేదిక ద్వారా 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.